ఏందో ఇది డప్పుల బుచ్చమ్మ పేరే ఉండే, ఈ సెక్యూరిటీ గార్డు ఉండనే ఉండే, పట్టుకొని ఎంఆర్ఓ ఇక్కడ గిన్నె తిరుక్కోవాలా అని ఉంటుండే. ఇప్పుడు
ఓకే.
మల్లాపూర్ మండల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆదేశాల మేరకు మల్లాపూర్ మండలంలో 28 డిసెంబర్ 2023 నుండి 6 జనవరి 2024 వరకు అభయహస్తం పథకము హామీల గ్యారంటీ దరఖాస్తు నిర్వహణ చేపట్టబడుతుంది. ఆయా గ్రామ పంచాయతీలలో రోజుకు 3 చొప్పున, ఒకటి ఎంపీడీఓ గారి నేతృత్వంలో, మరొకటి ఎంఆర్ఓ గారి నేతృత్వంలో, ఇంకొకటి ఎంపీఓ గారి నేతృత్వంలో 3 గ్రామాలలో కూడా నిర్వహించబడి 6వ తారీఖు నాడు పూర్తి కాబడుతుంది. ప్రజలందరూ ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకొని మీ మీ గ్రామ పంచాయతీ ఏ రోజు ఉందో ఆ రోజు మేము ప్రతిరోజు పేపర్లో ప్రకటిస్తున్నాము. పంచాయతీ కార్యదర్శుల ద్వారా గ్రామ పంచాయతీలలో టామ్ టామ్ వేయించడమే కాక మైక్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. మీ మీ గ్రామ పంచాయతీలలో ఆ షెడ్యూల్ రోజు షెడ్యూల్ ఎక్కడ నిర్వహిస్తున్నారో ఆ ప్రదేశానికి వచ్చి మీకు సంబంధించిన 5 అభయహస్తం పథకాలకు సంబంధించి రేషన్ కార్డును ఒక్క కుటుంబంగా భావించడం జరుగుతుంది. ఆ రేషన్ కార్డుకు సంబంధించిన ఒక్క కుటుంబం ఈ 5 పథకాల అమలు కోసమని లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో భాగంగానే 5 పథకాల అమలు సంబంధం లేని దరఖాస్తులు కూడా జనరల్ కౌంటర్ పెట్టి అందులో తీసుకోబడుతుంది. జనరల్ కౌంటర్లో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుల కోసము, రేషన్ కార్డులో పేర్లు తొలగించడానికి, రేషన్ కార్డును డివైడ్ చేయడానికి, రేషన్ కార్డులో వీరి కుటుంబంలో మిస్ అయిన కుటుంబ సభ్యులను జాయిన్ చేసుకోవడానికి మరియు ధరణి సంబంధిత విషయాలు, ఇంకేమన్నా భూముల విషయాలు, గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు, ఇతరత్ర సమస్యలు, ఏ సమస్యనైనా కూడా తెల్ల కాగితం మీద రాసి ఇచ్చినట్లయితే అట్టి దరఖాస్తులను జనరల్ కౌంటర్లో స్వీకరించబడుతుంది. అభయహస్తం హామీల దరఖాస్తు మాత్రం ఉచితంగా ప్రజలందరికీ గ్రామ పంచాయతీ కార్యదర్శి ద్వారా అందించబడుతుంది. ఎవరు కూడా ప్రైవేటు జిరాక్స్ దగ్గరికి వెళ్ళి డబ్బులు చెల్లించి తీసుకోవద్దని కోరుచున్నాము. దయచేసి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన ఈ అభయహస్తం అమలు పథకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోగలందులకు కోరుచున్నాము. అభయహస్తం సంబంధించి దరఖాస్తు ఫారము నింపడం కోసం కూడా మేము ప్రతి గ్రామ పంచాయతీ కేంద్రాలలో షెడ్యూల్ రోజు విచారణ కేంద్రము, సహాయక కేంద్రంలో కనీసం ఒక 10 మందికి తగ్గకుండా వాలంటీర్లనే కానీ లభ్యమైన ఉద్యోగులనే కానీ ఉంచి దరఖాస్తు ఫారము నింపని వారు దరఖాస్తు ఫారాలు నింపినట్లుగా వారికి దరఖాస్తుదారులకు సహాయం అందిస్తారు. కాబట్టి ఈ దరఖాస్తు కేంద్రంలో దరఖాస్తుదారులకు త్రాగునీటి వసతి మరియు ఎవరికైనా ఏమైనా ఆరోగ్య సమస్యలుంటే ఆరోగ్యం కౌంటర్ కూడా ఏఎన్ఎం ఆశాగారులతో ఏర్పాటు చేయబడినది. కాబట్టి ఎలాంటి శ్రమ లేకుండా దరఖాస్తుదారులు ఉత్సాహంగా వచ్చి ఈ అభయహస్తము పాలన దరఖాస్తులు తీసుకొని వారి వారి గ్రామ పంచాయతీలలో వారి వారి కౌంటర్లలో అందజేసి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం.